Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో పొద్దున్నే తెల్లారింది ఇప్పుడే, అలానే ఎర్లీ మార్నింగ్ అనుకోకండి, టైం 8:30 అయింది. ఇలా లేట్గా లేచే అవకాశం చాలా రేర్గా వస్తూ ఉంటుంది నాకు. అందుకని ఊరు వచ్చినప్పుడల్లా మెలుకు వచ్చినా లేవను మంచం నుంచి అనమాట. ఎందుకంటే హైదరాబాద్లో అంటే we all know will be running all day. ఇక్కడ మాత్రం చాలా ప్లెజెంట్గా స్టార్ట్ అవుతుంది. అసలు ఇంకా మార్నింగ్ లేస్తే ఇంకా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఓన్లీ పిట్టలు అవన్నీ అరుస్తుంటాయి, వెదర్ బాగుంటుంది, సైలెంట్గా ఉంటుంది, చాలా ప్లెజెంట్గా ఉంటుంది అన్నమాట వెదర్ కానీ ఎంత అట్మాస్ఫియర్ అంతా. హైదరాబాద్లో ఎప్పుడు కుయ్ కుయ్ పీపీ అని వినిపిస్తూనే ఉంటుంది. దట్టు మా ఇల్లు రోడ్ పైకే కదా, సో చాలా సౌండ్లు వినిపిస్తుంటాయి. ఇక్కడ ఏ సౌండ్ వినిపించవు, ఓన్లీ పెట్టలు వినిపిస్తూ ఉంటాయి. ఏమైనా అమ్మే వాళ్ళు వస్తే వాళ్ళే వినిపిస్తూ ఉంటాయి. అవును, అక్కడ ఏ చిలకలు అరుస్తున్నాయి అవి వినిపిస్తూ ఉంటాయి. అంతే, ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైతే మార్నింగ్ ఒక ప్రశాంతంగా స్టార్ట్ చేయాలనుకుంటారో వాళ్ళకి పర్ఫెక్ట్. అందులోనూ మా ఇంట్లో ఇప్పుడు అన్ని చెట్లు అన్ని పెరిగి ఫుల్ గ్రీనరీ ఉంది. పొద్దున్నే లేచి బాల్కనీలోకి వెళ్తాను అనమాట, కొంచెం గ్రీనరీ చూద్దాము అని చెప్పి. నాకున్న ఆ 10-15 కుండీల్లోనే ఉన్న మొక్కల్ని, ఆ తులసి మొక్కల్ని, ఆ మొక్కల్ని, ఈ మొక్కల్ని అన్ని ఇలా చూసుకొని, మనీ ప్లాంట్లు అవి చూసుకొని అక్కడ కూర్చొని వాటర్ తాగుతాయి. ఇక్కడ చూడండి మొక్కలే మొక్కలు. మా ఇంట్లోనే ఎన్ని మొక్కలు ఉన్నాయో అన్ని మొక్కలు చెట్లు కూడా అయిపోతున్నాయి పెద్ద పెద్దగా. వచ్చిన వాళ్ళు అందరూ కూడా దీని చుట్టూ వాకింగ్ చేయడం, రకరకాల ఫొటోస్ తీసుకోవడం అన్నీ చేస్తూ ఉన్నారన్నమాట. సో మంచిగా అయింది. నెక్స్ట్ టైం వచ్చేసరికి ఇంకా మారిపోద్ది అనమాట గార్డెన్. పిల్లలు కూడా ఇంకా లేవలేదు. నిన్నటి వరకు అంత ఇల్లంతా హడావిడి హడావిడిగా ఉంది కదా, ఈరోజు అసలు మమ్మీ, డాడీ, బాబాయ్, నేను, పిల్లలు అంతే. ఇక ఎవ్వరు లేరు కదా. బంధువులు పిల్లలు లేవలేదు, బాబాయ్ ఇంకా బయటకు వెళ్ళి రాలేదు, అమ్మ నాన్న కిచెన్లో ఏదో టిఫిన్ పెడుతున్నారు. నేను ఇప్పుడే లేచి వేడి నీళ్ళు తాగుతూ ఇక్కడ కూర్చున్నా. సో అది యాజ్ యూజువల్గా మళ్ళీ తిరిగి వెళ్ళడానికి టికెట్లు దొరకలేదు. సో ఎప్పుడు దొరికితే అప్పుడు వెళ్దాంలే అన్నట్టుగా ఉన్నా అనమాట. కానీ అక్కడ మా వారు కంగారు పడిపోతున్నారు. నిన్న కూడా తత్కాలు ట్రై చేశారు కానీ దొరకలేదు. ఇవాళ మళ్ళీ తత్కాలు ట్రై చేస్తారంట. తత్కాలు అంటే నెక్స్ట్ డే. సో కేసు దొరికితే వెళ్ళాలి. ఇవాళ నిన్న బుక్ చేసిన టికెట్ ఇవాళ ఉంది, అది వెయిటింగ్ లిస్ట్ ఉంది. అది కన్ఫర్మ్ అయితే ఇవ్వాలా, లేకపోతే రేపు దొరికితే. జర్నీ ఎప్పుడు క్వశ్చన్ మార్క్ లానే ఉంటుంది. అదేంటో నాకు అర్థమే కాదండి. అంటే నేను అన్లెస్ ఎక్కడికో వెళ్ళాము అంటే తప్ప, వెకేషన్కో లేకపోతే ఎక్కడికైనా వెళ్ళామంటే అఫ్కోర్స్ మేము వెకేషన్ గికేషన్ లాంటి ఎప్పుడు వెళ్ళలేదండి. వైజాగ్ వెళ్ళినా ఒక రోజు వెళ్ళడం, అలా వచ్చేయడం, పని చేసుకొని 2 రోజులు అలాగే తప్ప, భీమవరం వచ్చేటప్పుడు పలానా డేట్కి వెళ్ళి పలానా డేట్కి రావడం అనేది అసలు ఎప్పుడు జరగదు. ఎప్పుడు క్లారిటీ ఉండదు, ఎప్పుడు question mark question mark question mark అలాగే ఉంటుంది. ఈసారి కూడా అంతే, ఎప్పుడు వెళ్తానో నాకే తెలియదు, ఎప్పుడు టికెట్లు దొరికితే అప్పుడు.
వచ్చేటప్పుడు ట్రైన్లో వచ్చినందుకు ట్రైన్ టికెట్స్ దొరకకపోతే నేను కార్లో వెళ్ళిపోతా బై రోడ్ అని అంటే కాదు కూడదు అది ఇద్దరు అన్ని చెప్పారు మా వారు. ఇప్పుడు ట్రైన్ టికెట్ దొరకకపోతే కార్లో వచ్చేసేయ అంట. అట్లా ఉంటుంది. తిరిగి వచ్చేటప్పుడు ఎలా అయినా వచ్చేయాలని అనుకుంటారు, వెళ్ళేటప్పుడు మాత్రం వీలైనంత ఎక్కువ పంపించకూడదని అనుకుంటారు. చూద్దాం ఇప్పుడు ఒక గంటలో మళ్ళీ తత్కాల్ ఓపెన్ అవుద్ది కదా 10ంటికి, అప్పుడు మళ్ళీ మనం ఫాస్టెస్ట్ ఫింగర్ ఫస్ట్ లాగా రెడీగా ఉండాలన్నమాట. So that's the update. అంతవరకు కొంచెంసేపు ప్రశాంతంగా ఈ మొక్కలను అవన్నీ చూసుకుంటూ వేడి నీళ్ళు తాక్కుంటూ రిలాక్స్ అవుతున్నాను.
సో ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయాను. అండ్ చాలా మంది వింటర్స్ లో స్కిన్ డల్ గా అయిపోతూ ఉంటుంది, ఏం చేయొచ్చు అని అడుగుతూ ఉంటారు. వింటర్స్ వల్ల మీ స్కిన్ డ్రై అయిపోయినా లేకపోతే డల్ గా అయిపోయినా అన్ఈవెన్ స్కిన్ టోన్ లాంటిది ఉన్నా మనం వైటమిన్ సి యూస్ చేయడం బెటర్ అని మన అందరికీ తెలిసిందే కదండి. అండ్ మిగతా వాటితో కంపేర్ చేస్తే ఫేస్ సీరమ్స్ చాలా బాగా ఎఫెక్టివ్ గా పనిచేస్తూ ఉంటాయి. అలాగే మీరు ఆల్రెడీ వైటమిన్ సి సీరమ్ ని మీరు యూస్ చేస్తున్నా దాన్ని ఇంకొంచెం అప్గ్రేడ్ చేయాలి అనుకున్నా సరే, ఎందుకంటే కొన్ని కొన్ని మన స్కిన్ కి అలవాటు అయిపోయి వాటి ఎఫెక్టివ్నెస్ అంతలా చూపించలేవు ఒక్కొక్కసారి. అలాంటప్పుడు మనం అప్గ్రేడ్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా అనుకున్నా సరే you can definitely try this 15% vitamin C face serum from the Derma Co. So దీనిలో ఏంటంటే మనకి 15% వైటమిన్ సి ఉంటుంది, అలాగే 5% నియాసినమైడ్ కూడా ఉంటుంది, అండ్ అలాగే హైలోరానిక్ యాసిడ్ కూడా ఉంటుంది. ఈ పవర్ఫుల్ సీరం మన స్కిన్ ని మంచిగా వైబ్రెంట్ గా ఉంచుతుంది, స్కిన్ ని ఫర్మ్ చేస్తుంది, హైడ్రేషన్ ని కూడా అందిస్తుంది. ఇది చాలా లైట్ ఫార్ములాతో, నాన్ గ్రీజీ ఫార్ములాతో వస్తుంది అనమాట. జస్ట్ ఫ్రెష్ అయిన తర్వాత ఫ్యూ డ్రాప్స్ ఇలా యాడ్ చేసుకొని స్కిన్ లోకి ఇలా అప్లై చేసుకోవడమే. And serums are more effective, ఎందుకంటే ఇది స్కిన్ లోకి చాలా త్వరగా పెనట్రేట్ అవుతాయి compare to other creams and all. So serums అంటే మనము ఫ్రెష్ అయిన వెంటనే అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా అప్లై చేసుకోగానే వెంటనే స్కిన్ లోకి అబ్జార్బ్ అయిపోయింది చూసారు కదా, అసలు ఏమి గ్రీజీనెస్ కానీ ఆ స్టిక్కీనెస్ కానీ ఏమీ లేదు, అసలు ఏమన్నా అప్లై చేసామా అన్నట్టుగా కూడా ఉంటుందన్నమాట. అండ్ మనకి స్కిన్ కి ఒక బ్యారియర్ లాగా కూడా పనిచేస్తూ ఉంటుంది. ఈ సీరం ని రోజు యూజ్ చేయడం వల్ల మన స్కిన్ లోని డల్నెస్ తగ్గి డార్క్ స్పాట్స్ ఏమన్నా ఉంటే ఫేడ్ అయ్యి స్కిన్ అంతా ఈవెన్ టోన్ రావడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ అలాగే హైడ్రేషన్ అందించి స్కిన్ ఇంకా ఫర్మ్ గా చేయడానికి కూడా హెల్ప్ చేస్తుంది అనమాట. మన పోర్స్ అవన్నీ ఉంటాయి కదండి ఇక్కడ, వాటిని మినిమైజ్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తుంది. అండ్ దీన్ని కంటిన్యూగా 3 to 6 weeks వాడడం వల్ల విజిబుల్ చేంజెస్ అయితే చూడొచ్చు. స్కిన్ లోని టెక్స్చర్ లో కానివ్వండి, టోన్ లో కానివ్వండి, సాఫ్ట్నెస్ లో కానివ్వండి, ఎవ్రీథింగ్ అన్నిట్లోనూ చేంజ్ చూడొచ్చు. అండ్ దీనిలోని వైటమిన్ సి ఎఫెక్టివ్నెస్ ని మీరు టెస్ట్ చేయాలంటే ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ కూడా ఉంది, అది కూడా చూసేద్దాం. ఒక గ్లాస్ లోకి 3/4 వాటర్ తీసుకుని దానిలో 1/4 బెటాడిన్, లిక్విడ్ బెటాడిన్ దొరుకుతుంది కదండి, దాన్ని వేసేసి దాంట్లో కొద్దిగా వైటమిన్ సి డ్రాప్స్ వేస్తే మనకి అది కంప్లీట్ గా వాటర్ లో అబ్జార్బ్ అయిపోవాలన్నమాట. మనం స్టిర్ చేయంగానే అలా అబ్జార్బ్ అయిపోయింది అని అంటే విటమిన్ సి బాగున్నట్టు, లేకపోతే దాని ఎఫిషియన్సీ తక్కువ ఉన్నట్టు. సో ఈ టెస్ట్ లో అయితే మనకి క్లియర్ గా తెలుస్తుంది దీనిలో వైటమిన్ సి బాగున్నట్టు. అండ్ వాటర్ కూడా మనం చూడొచ్చు ఫుల్ క్లియర్ అయిపోయినాయి.
అండ్ ఇలాంటి పవర్ఫుల్ యాక్టివ్స్ ఏదైనా యూజ్ చేస్తున్నప్పుడు మన స్కిన్ ని సన్ ప్రొటెక్షన్ గా ఉంచుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో దానికోసం మీరు 1% hyaluronic acid sunscreen aqua gel అయితే ట్రై చేయొచ్చు ఫ్రమ్ the Dermaco. దీనిలో SPF 50 ఉంటుంది, అలాగే PA+++ కూడా ఉంటుంది. మనం సీరం అప్లై చేసిన వెంటనే సన్ స్క్రీన్ కూడా అప్లై చేసుకోవాలన్నమాట. సో ఇది కూడా ఏంటంటే నాన్ గ్రేజీ ఉంటుంది అండ్ అలాగే మనకి మంచి హైడ్రేషన్ కూడా అందిస్తుంది అండ్ నో వైట్ క్యాస్ట్. కొన్ని సన్ స్క్రీన్స్ ఏంటంటే మనం రాసుకోగానే మొత్తం ఒక వైట్ లేయర్ లాగా వస్తుంది కదా, అలా ఏమీ రాదనమాట. స్కిన్ లో కూడా మంచిగా బ్లెండ్ అయిపోతుంది అండ్ మనం ఏమన్నా అప్లై చేసినట్టుగా కూడా ఉండదు. మన స్కిన్ ని సన్ నుంచి ప్రొటెక్ట్ కూడా చేస్తుంది. ఇదిగోండి, అప్లై చేయంగానే స్కిన్ లోకి వెంటనే ఇంకిపోతుంది and you don't even feel like మనం ఏదో పెట్టేసుకున్నాము అన్నట్టుగా కూడా ఉండదు. అండ్ the డర్మాకోల్ అని ప్రోడక్ట్స్ అన్ని కూడా ఫ్రేగ్రెన్స్ ఫ్రీ ఉంటాయండి. ఈ ప్రొడక్ట్స్ ని మీరు ట్రై చేయాలి అనుకుంటే వీటి లింక్స్ నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. ఇవి అమెజాన్, నైకా, ఫ్లిప్కార్ట్, Purplle అన్నిట్లోనూ అవైలబుల్ గా ఉంది. అండ్ అలాగే the Dermaco official website నుంచి కూడా ఆర్డర్ చేయొచ్చు. అండ్ వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేసినట్లయితే నా కూపన్ కోడ్ టాక్ అన్నది యూస్ చేస్తే మీకు 20% డిస్కౌంట్ కూడా వస్తుంది.
SANDHYA2025.
అండ్ అలాగే మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి ఒక చైల్డ్ ఎడ్యుకేషన్ కి మీరు హెల్ప్ చేస్తున్నట్లే. ఎందుకంటే వీళ్ళు భూమి ఫౌండేషన్ ద్వారా ఆల్మోస్ట్ 20,000 ప్లస్ స్టూడెంట్స్ ని ఇప్పటి వరకు ఎంపవర్ చేశారు యంగ్ సైంటిస్ట్ ఇనిషియేటివ్ ద్వారా. సో మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి ఒక చైల్డ్ ఎడ్యుకేషన్ కి హెల్ప్ చేస్తున్నట్లే. సో మీరు ఈ ప్రోడక్ట్స్ కనుక ట్రై చేయాలి అనుకుంటే వీటి లింక్స్ నేను డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. సో let's go, ఇప్పుడు వెళ్ళిపోదాము, ఎవరు ఏం చేస్తున్నారో చూద్దాము. పిల్లలు అయితే చాలా ఎక్సైట్ అవుతున్నారు, రోజు డాడీని అడుగుతున్నారు అనమాట, బైక్ డ్రైవ్ చేయాలి, బైక్ డ్రైవ్ చేయాలి అని చెప్పి. ఎందుకంటే ఇప్పటివరకు ఎప్పుడు ట్రై చేయలేదు కదా, సరే ఈరోజు ట్రై చేద్దాము అని అన్నారు. అందరూ వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళకి టైం ఉంది కాబట్టి సో let's go చూద్దాం.
చూడండి, వాళ్ళ తాత బండి తిప్పడం నేర్పిస్తున్నారు, బండి డ్రైవ్ చేయడం. వాళ్ళ నాన్న అయితే ఎవరో, అందుకని వాళ్ళ తాతని అడిగారు. వాళ్ళ తాత ఏం కదా ఏం కదా చెయ్యి నాన్న. దింపుతావా కిందికి? దింపు రా, మెల్లగా డైరెక్ట్ ర్యాంప్ దింపేస్తా. కొద్దిగా ఇటు తిప్పుకో, స్ట్రైట్ కాకుండా. అంతే, రావట్లేదు, ఏం రావట్లేదు. ఇటు తిప్పుకో, ఇటు తిప్పుకో, ఇటు తిప్పుకో, ఇటు తిప్పుకో, అంతే. సూపర్. ఇదిగోండి హరిదాస్ గారు వచ్చారు. ఇదిగోండి మన ఫ్యామిలీ మెంబర్స్ ఒకళ్ళు ఉసిరికాయలు తెచ్చిచ్చారు. ఇవి మన రాతి ఉసిరి అనమాట. మామూలుగా మనకు హైదరాబాద్లో లావుగా దొరుకుతాయి, ఇంకా పెద్ద పెద్దగా ఎంత పెద్ద పెద్దగా. అవి కాదు, ఇవి నాటు అనమాట. జస్ట్ లోకల్ ఉసిరికాయలు, నాటువి. అవి పెద్ద సైజు ఉండవు కానీ మంచి పులుపుతోటి బాగుంటాయి టేస్ట్. సో ఇవి ఇన్ని తెచ్చిచ్చారు కాబట్టి మనం వీటిని ఎలా ఉంచేస్తామో చెప్పండి. ముందైతే కొన్ని నాలుగు పక్కన పెట్టుకొని పొద్దున్నే ఉసిరికాయ జ్యూస్ తాగడానికి పెట్టుకోవాలి. ఎందుకంటే ఉసిరికాయ స్టోర్ చేసుకున్నా సరే వైటమిన్ సి పోతుంది అంటారు. సో ఎప్పటికప్పుడు ఒక ఉసిరికాయ వేసుకొని జ్యూస్ తాగేచ్చు ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్ పైన, చాలా మంచిది. కళ్ళకి, జుట్టుకి, స్కిన్కి అన్నిటికీ మంచిదే.
బాడీలో ఏ పార్ట్కి మంచిది కదా చెప్పమ్మా, అన్నిటికీ మంచిదే కదా చెప్పు.
అవును, అదే నువ్వు చెప్పే చెప్పవే బాబు, నేను చెప్తా.
ఊను.
కాయలు చూస్తే పచ్చిగా తినాలనిపిస్తుంది, అంత బాగుంది అది.
కొంచెం అన్న తొక్క పచ్చళ్ళలా కూడా చేసుకోవచ్చు. సో ముందైతే వీటిని కడిగి పెట్టేద్దాం, ఆరబెడదాం.
కడిగేసి ఆరబెడదాం, పొద్దున్నే ఆలోచిద్దాం.
యా, ఇదిగోండి మా అమ్మ కడిగేస్తుంది.
ఫ్రెష్గా ఉన్నాయి, ఇప్పుడే కోసుకొచ్చారట వాళ్ళు కూడా, కోసుకుని వెళ్తున్నారంట. మన ఇంటికి వచ్చి
ఇచ్చి
వెళ్ళారు.
వెళ్ళారు.
ఇంతకి మన తోట దగ్గరేనంట వాళ్ళ తోట కూడా, తెలుసా? పడితడక దగ్గరేనంట. వద్దమ్మా మాకున్నాయమ్మా అన్నా సరే కాదమ్మా కొన్ని తీసుకోండి అని చెప్పి తెచ్చిచ్చారు. సరే వారు ప్రేమగా ఇచ్చారు కదా తీసుకున్నా. అట్లానే సంధ్య కూడా ఉన్నది కదండి, ఏదన్నా చేస్తుందని ఓకే అన్నాను.
బాగున్నాయా?
రేపు ఏయో చేసే పిల్ల, నువ్వేం చెయ్యట్లేదు చెయ్యట్లేదు అంటున్నారు కదా బాబాయ్ వాళ్ళు, చేసి
ఏ చేసేసి మా బాబాయ్కి ఏం చేసి పెట్టట్లేదని నేను ఇక్కడికి వచ్చి అక్కడ రమ్మంటే మేము ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటాం, వాళ్ళు రారు. ఇక్కడికి వచ్చినప్పుడు మేము అనుభవించురని అని అనుభవిస్తాం, తప్పు చెయ్యం. సరే రేపు చేస్తాలే. పైగా పోయి పోయి పులుపు, బాబాయ్కి అసలే పులుపు నచ్చదు.
అసలు నచ్చదు. ఏం ఉసిరికాయ పచ్చడి తింటాడే.
తింటాడా? సరే చేస్తాలే అయితే. ఇవన్నీ కడిగేసి ఒక క్లాత్ పైన ఇలాగా ఆరబెట్టేస్తున్నాం అనమాట. మా నాన్న ఏంటి ప్యాంటు షర్ట్ వేసుకు రెడీ అయిపోయారు.
అమ్మా బయటకు వెళ్తున్నాను, ఏం కావాలి?
బాగానే ఉన్నాయి కానీ పాలు 4 లీటర్లు తెస్తున్నాడు సాయంత్రం కూడా, వద్దు 2 లీటర్లు చాలని చెప్పండి.
ఉమ్, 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 ఉమ్. 2 లీటర్లు.
2 లీటర్లు ఉదయం 2 లీటర్లు చెప్పండి.
ఉమ్,
4 4 తెచ్చాడు కదా మొన్న, అలా తెచ్చాడు ఉదయం కూడా.
అవును. అమ్మా బయటకు వెళ్తున్నాను, ఏం కావాలి
నాకా బాదంగిరి కావాలి.
నీకురా?
నాకు కూడా
ఓయ్ బాబాయ్, ఓరి బాబాయ్, ఏంట్రే?
నీకురా?
బాలాంగీర్. బాలాంగీర్.
ఆల్ బాదండి.
నాకు బాదంగీర్. అమ్మ నీకు?
నీకు?
నాకు కూడా కాదండి.
నీకు కూడా బాదంగిరే. అందరికీ బాదంగిరే రెడీ. గమనించండి.
ఓకే బాయ్.
అరే వెళ్తారా మీరు?
రారా బాయ్.
గో.
ఏంటి ఇద్దరు వెళ్ళిపోతారా వారిని? సరే గమనించండి. Bye bye bye. ముగ్గురు ఒకటే హైట్లో ఉన్నారేంట్రే?
అవును, తాతంత అయిపోయారు
తాతంత అయిపోయారా?
పైకన్నా.
బాయ్. ఏంటి ఇప్పుడు నేనేం చేస్తున్నాను అనుకుంటున్నారు? ఉసిరికాయలు కడిగి ఆరబోసాం కదా, వాటితో తొక్కు పచ్చడి చేద్దామని చెప్పి గింజలు ఒలుస్తున్నాను అనమాట ఉసిరికాయకి. మధ్యాహ్నం మంచి స్లీప్ వేసా, భోంచేసాక ఇప్పుడే లేచి ఈ పని చేస్తున్నాం అనమాట. సాయంత్రం అయింది కదా. అండ్ హైదరాబాద్లో ఉన్నప్పుడు అసలు డే టైంలో పడుకోవడం అనేది కాన్సెప్టే ఉండదు.
ఏమండి
ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒక పని, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అనుకుంటూ పనులు పనులు ఉంటూనే ఉంటాయి.
బాస్కెట్ బ్యాగ్?
సో మనం పడుకోవాలంటే పుట్టింటికి రావాలన్నమాట. అమ్మ పగటి పూట పడుకోవాలంటే పుట్టింటికి రావాలి అని.
అవును
సో పగటిపూట పడుకోవాలంటే
అయ్యో అదే చిన్నది
అవును.
ఇక్కడికి వచ్చినప్పుడే.
చిన్నదా?
అవమ్మా.
అదిగో ఆపిదమ్మా.
ఇక్కడ బ్యాగ్
కావాలా?
ఈ నాన్న బ్యాగులు.
ఓహో, నాన్న రోజు బ్యాగులు బ్యాగులు పట్టుకుని వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. మా నాన్న స్టాండర్డ్ గా మళ్ళీ తెచ్చే వాటిని బట్టి సైజులు బట్టి అనమాట. అదేమో స్మాల్, ఇదేమో మీడియము, నెక్స్ట్ ఇంకో లార్జ్ ఉంది. తెచ్చే ఐటమ్స్ బట్టి ఒక్కో బ్యాగ్ పట్టుకుని వెళ్తూ ఉంటారు. సో ఇప్పుడు స్మాల్ బ్యాగ్. ఇన్ని రోజులు పెద్ద పెద్ద బ్యాగులు పట్టుకు తిరిగారు అందరూ ఉన్నప్పుడు, అందరూ వెళ్ళిపోయారు కదా. ఇంకా ఇల్లంతా కూడా ఆల్మోస్ట్ సెట్ చేస్తాను లేండి, అంతా నీట్ అయ్యింది, అన్నీ అక్కడెక్కడ సెట్ చేసాము. ఇంక ఈరోజు తొక్కు పచ్చడి చేయడానికని మరి మనం వంట కూడా రుచి చూపించాలి కదా, అందుకు. అసలు మా బాబాయ్ అంటా ఉంటాడు, అన్ని అక్కడే చేస్తే ఇక్కడ వచ్చాక ఏం చేయమని అని చెప్పి. సో ఈరోజు ఉసిరికాయ పచ్చడి చేసి బాబాయ్ చేత తినిపేద్దాం. బండి సౌండ్ అయింది, అద్దుగో వచ్చేసారు. నేను ఇంకెలా కూర్చుని ఉన్నా వచ్చేసారు. తెచ్చారా? ఏం తెచ్చారా?
బాదం గీర్, ఇంకా బాదం గీర్.
అబ్బో బీబీ బీబీ.
దేవుడు అన్నాడు, మిమ్మల్ని అడుగుతున్నాడు.
ఓ అవునా,
పాపనే మా మేడం గారు రాలేదు.
మా దేవుడు అంకుల్ బజ్జి మిక్చర్ బాగా కడతారు. పెట్టే పెట్టే తినేద్దాం. ఇంకోండి, నేను ఇంకెలా ఉసిరికాయలు కట్ చేస్తూనే కూర్చున్నాను. ఉసిరికాయలు అయిపోయింది నేను కట్ చేయడం. వెల్లుల్లిపాయలు ఒలుస్తున్నాను.
అరే అమ్మమ్మ కూడా ఉంది రోయ్.
ఇదిగోండి బజ్జీ మిక్చర్లు, బాదం గీర్లు. అమ్మా వాటే ఉల్లిపాయ వచ్చావు, ఇంకో ఉల్లిపాయవే.
ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ
అయ్యయ్యో ఎల్లిపాయ ఎల్లిపాయ
ఎల్లిపాయ కాదు, ఉల్లిపాయ ఫస్ట్.
వెల్లుల్లిపాయ అని ఎక్కడ అంటాం, మా దగ్గర ఎల్లిపాయ అంటాం మేము.
ఎల్లిపాయ ఎవరు ఎల్లిపాయ?
ఎవరు ఎల్లిపాలే డాడీ? ఇదేంటో తెలుసా డాడీ?
ఎల్లిపాయ అంట, ఎల్లిపాయ.
వెల్లుల్లిపాయ
వెల్లుల్లిపాయ కాదు, ఎల్లిపాయ ఎల్లిపాయ.
ఎల్లిపాయ.
మేము ఉల్లిపాయ అంటాం కానీ ఎల్లిపాయ అన్నా.
సరే, ఈ ఎల్లిపాయలు కూడా ఎల్లిపాయలో ఎల్లుల్లిపాయలో ఎల్లెల్లబాయ్ అన్నట్టుంది.
కూరలు ఉన్నాయా బజ్జీ మిక్చర్కి?
ఓకే, దీనికి బ్రేక్ ఇచ్చి బజ్జీ మిక్సర్ తినేసి ఏదైనా పొట్లం వద్దుగో బజ్జీ మిక్సర్ తినేసి బాదంగిరి తాగేసి అప్పుడు మళ్ళీ చేసుకుందాం.
కవర్లో లేవు అందరూ. చెక్ చేయి ఫాస్ట్గా.
బాగుందా?
అద్భుతంగా ఉంది,
అద్భుతంగా ఉందంట అమ్మా,
బ్రహ్మాండంగా ఉన్నది.
బ్రహ్మాండం.
బ్రహ్మాండంగా ఉంది, అద్భుతంగా ఉంది అంట నా పిల్లలు కూడా.
అబ్బో, మేము ఇక్కడ ఇచ్చడి తినే పనిలో ఉన్నాం.
నువ్వు ఎలా ఉంది నువ్వు చెప్పు మరి.
బ్రహ్మాండమైన అద్భుతంగా ఉంది అంటే ఏది తట్టినప్పుడు రెండు కలిపేస్తాం అనమాట అలాగా.
బాగుంది, తినండి తినండి.
నువ్వు తిన్నావా అమ్మా? నువ్వు చెప్పు, బాగుందా?
యాస్టీస్గా ఉంది,
ఎప్పట్లానే ఉంది.
యాస్టీస్గా ఉంది. మాకు ఎప్పుడు ఇలానే ఉంటుంది కాబట్టి.
చేస్తుంది రమ్మమ్మ.